అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో దక్షిణాంధ్ర యుగములో నుండి రెండవ భాగాన్ని మనం నేర్చుకుందాము. మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు దీనిని చాలా జాగ్రత్తగా వినాలి. ఇందులోంచి ఖచ్చితంగా మరి ఒక మార్కు గ్యారంటీగా వస్తుంది. చాలా ముఖ్యమైన అంశాలు. మీరు వేరే ఇతర గ్రంథాలు ఎక్కువగా చదవకుండా అన్ని అంశాలను పోటీ పరీక్షల నిమిత్తము ఒక చోటకి చేర్చాను కాబట్టి దీనిని మీరు తరువుగా చదవండి. మరి ఈ మెటీరియల్ వింటూ మీరు దీనిని చూస్తూ వింటూ మరి చిందాడ చిన్నోడు తయారు చేసినటువంటి ఈ మెటీరియల్ని కూడా మీరు దగ్గర ఉంచుకుని చూస్తే మరి వింటూ ఉంటే చాలా ఈజీగా అర్థమైపోద్ది. ఓకేనా? మరి ఇప్పటికే చాలామంది మరి యాప్లో ఉన్నవారు ఈ మెటీరియల్ ఫాలో అవుతున్నారు కాబట్టి మీరు నేను చెప్తున్నప్పుడు ఈ పాట వింటే తర్వాత ఒక్కసారి చదివితే చాలు, మీకు ఈజీగా మరి గుర్తుండిపోద్ది. పాఠంలోకి వెళ్దాం. దక్షిణాంధ్ర యుగములో మరి రఘునాథ నాయకుడి యొక్క కుమారుడు విజయ రాఘవ నాయకుడు. రఘునాథ నాయకుడి యొక్క కుమారుడు విజయ రాఘవ నాయకుడి యొక్క కాలము క్రీస్తు శకము పదహారు వందల ముప్పై మూడు పదహారు వందల డెబ్బై మూడు. రఘునాథ నాయకుని తర్వాత అతని కుమారుడైన విజయ రాఘవ నాయకుడు తంజావూరికి పాలకుడైనాడు. మనం తండ్రి గురించి చెప్పుకున్నాం ముందు వీడియోలో. రఘునాథ నాయకుడిని మరి అపర శ్రీకృష్ణ దేవరాయలుగా పోల్చడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయలు ఎలాగైతే తెలుగు సాహిత్యానికి మరి గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చాడో, తదనంతరము మరి తంజావూరు పాలకుడైనటువంటి రఘునాథ నాయకుడు కూడా తెలుగు భాషకి ఎంతో మరి ఉన్నతమైన స్థితిని చేర్చాడు. తర్వాత విజయరాఘవ నాయకుడు అంటే రఘునాథ నాయకుని యొక్క కుమారుడైనటువంటి విజయరాఘవ నాయకుడు తంజావూరికి మరి నాయకుడైనాడు, పాలకుడైనాడు. ఈ విజయరాఘవ నాయకుని కొలువు కూటం పేరంటే రాజగోపాల విలాసము. విజయరాఘవ నాయకుని యొక్క కొలువు కూటము పేరు రాజగోపాల విలాసము. కాబట్టి ఇక్కడ రఘునాథాభ్యుదయమైన పేరుతో యక్షగానము ద్విపద కావ్యం రాసిన వాడు ఎవరంటే విజయరాఘవ నాయకుడు. ఏంటండి? రఘునాథాభ్యుదయము పేరుతో యక్షగానము ద్విపద కావ్యం రాసిన వాడు విజయరాఘవ నాయకుడు. ఇక్కడ మనం ఆ ఈ రాజగోపాల విలాసం అనేటువంటి పేరు మనకి చెంగల్వ కాళకవి రచన రాజగోపాల విలాసమే. విజయరాఘవ నాయకుని కొలువు కూటం పేరు రాజగోపాల విలాసము. మరి ఈ పేరుని మనం ఇంకొక కవి గురించి చెప్తే చెంగల్వ కాళకవి అనేటువంటి ఒక కవి, అంటే విజయరాఘవ నాయకుని యొక్క ఆస్థానములో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధి కవి ఎవరంటే చెంగల్వ కాళకవి.
ఆయన కూడా రాజగోపాల విలాసం అనేటువంటి ఐదు ఆశ్వాసాలు కలిగినటువంటి గ్రంథాన్ని రాస్తాడు. ఆయన గురించి మనం చెప్పుకుందాం. కాబట్టి ఈ రాజగోపాల విలాసం అనేటువంటి ఈ నామముతో కూడా విజయరాఘవ నాయకుని యొక్క కొలువు కూటము పేరు ప్రసిద్ధి చెందినట్లుగా చెప్పవచ్చు. అందుకనే విజయరాఘవ నాయకుని యొక్క కొలువు కూటమి పేరు రాజగోపాల విలాసం అని కూడా మనకి అడగడం జరుగుతుంది. తర్వాత విజయరాఘవ నాయకుని యొక్క కాలమున యక్షగాన రచన ప్రసిద్ధి చెందినది. ఎవరి కాలములో యక్షగాన రచన ప్రసిద్ధి చెందినదంటే విజయరాఘవ నాయకుని యొక్క కాలములో యక్షగానము ప్రసిద్ధి చెందినది. ఇక్కడ మనకి దీని మీద యక్షగానం మీద రెండు వేల పద్దెనిమిది మరి ఎస్ఏ తెలుగులో ఇచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే చూడండి, నృత్య నృత్య సంగీత సంగీత ప్రధానమైన ప్రధానమైన దేశీయ రూపకం ఏది? దేశీయ రూపకం దేశీయ రూపకం ఏదంటే యక్షగానము. యక్షగానం. ఈ ప్రశ్న మనకి మరి డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో తెలుగులో అడగడం జరిగింది. విజయరాఘవ నాయకుడు సుమారుగా ఇరవై యక్షగానాలు రచించినట్లుగా మనకు తెలుస్తుంది. సార్ ఈ పాయింట్లు మరి అభ్యర్థులందరికీ నా మనవి ఏంటంటే విజయరాఘవ నాయకుడి గురించి ఈ యొక్క అంశాలను పూర్తిగా చదవండి, మరి గుర్తించుకోండి. చాలా చిన్న టాపిక్కే, కానీ ఈ అంశాలను గుర్తుపెట్టుకోవడానికి రివిజన్ చేయండి. మీరు ఎన్నో పుస్తకాలు చదువుతారు, కానీ నేను చెప్పేటువంటి ఈ అంశాలను మాత్రం కొంచెం జాగ్రత్తగా మరి పఠించండి. విజయరాఘవ నాయకుడు సుమారు ఇరవై యక్షగానాలు రాస్తే అందులో లభ్యమవుతున్నటువంటివి చాలా ముఖ్యమైనటువంటి విజయరాఘవ నాయకునికి యక్షగానాలను ఇక్కడ మనం తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి కాళీయ మర్దనము. ఆరు గ్రంథాలు మీకు నేను తెలియజేస్తాను. ఈ ఆరు గ్రంథాలని మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు కృష్ణ విలాసము, మూడు విప్రనారాయణ చరిత్ర, నాలుగు రఘునాథాభ్యుదయ, అలాగే పోతనాపహరణము, ఆరు ప్రహ్లాద చరిత్ర. ఈ ఆరు గ్రంథాలని మరి మీరు గుర్తుంచుకోవాలి. ప్రతిదానికి కోడి పెట్టి చెప్పడం అనేది అంత భావ్యము కాదు. ఎందుకంటే మీరు చాలా సబ్జెక్టులు చదువుతారు, ఇతర ఇతర మరి సబ్జెక్టులు కూడా చదవాలి. ప్రతిదానికి కోడ్లకి మీరు ఆధారపడిపోతే మీరు ఉద్యోగాన్ని సాధించడం కూడా కొంచెం క్లిష్టమైపోతుంది. ఎందుకంటే ఎక్కువ కోడ్లు బుర్రలో పెట్టుకోవడం కూడా మరి మంచిది కాదు. ఏదో అవసరమైన మట్టుకే మీరు ఆ కోడ్స్ను ఉపయోగించుకోండి. నేను ఇలా చెప్తున్నప్పుడు ఈ ఆరాట్లకు కోడ్ ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఎన్ని కోడ్స్ అని పెట్టుకుంటాం? చదవండి. మరి మన యొక్క సామర్థ్యాన్ని, మన యొక్క ఎబిలిటీని, మన యొక్క స్కిల్స్ని బయటకు తీద్దాం. ఓకేనా? రైట్. కాబట్టి చెంగల్వ కాళకవి రచన ఏం చెప్పుకునండి? రాజగోపాల విలాసము. తర్వాత విజయరాఘవ నాయకుడు ఏ మతాభిమాని అంటే వైష్ణవ మతాభిమానిగా చెప్పొచ్చు. తండ్రి కూడా వైష్ణవ మతాభిమానిగా మరి ప్రసిద్ధి చెందాడు. అలాగే మనం ఇక్కడ యక్షగానాలు చూసాం, విజయరాఘవ నాయకుడి యొక్క యక్షగానాలు చూసాం, ఆయన రాసినవి. అలాగే విజయరాఘవ నాయకుడి యొక్క మరి ద్విపద రచనలు చూద్దాం. ద్విపద ప్రక్రియకు ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు, పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి కవి. కాబట్టి ఇక్కడ విజయరాఘవ నాయకుడు రాసినటువంటి ద్విపద రచనలు ఒకటి పాదుకా సహస్రము, రెండు మోహిని విలాసము, మూడు మంజరీ ద్విపద. ఇది అలభ్య గ్రంథము. మంజరీ ద్విపద అంటే ప్రాస నియమము లేని ద్విపదనే మంజరీ ద్విపద అంటారు. ఓకేనా? నాలుగు రఘునాథ నాయికాభ్యుదయము, ఇది ముద్రితమే. ఈ యొక్క నాలుగు గ్రంథాలను కూడా మీరు ద్విపద గ్రంథాలుగా గుర్తించుకోండి. ఒకటి యక్షగానంలో ఆయన రాసిన రచనలు గుర్తుంచుకుంటారు. అలాగే ఆ ద్విపదలో ఆయన రాసిన రచనలు ఇక్కడ నాలుగు, అక్కడ ఆరు గుర్తుంచుకుంటే సరిపోద్ది. సో ఎవరి కాలంలో యక్షగాన రచన ప్రసిద్ధి చెందిందంటే విజయరాఘవ నాయకుడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని నేర్చుకోవాలి. విజయరాఘవ నాయకుడు యొక్క బిరుదులు ఏంటంటే చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌముడు. విజయరాఘవ నాయకుడి యొక్క బిరుదులను చూస్తే చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌముడు. చూడండి, చతుర్విధ చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌముడు. ఎవరు బిరుదులండి ఇవి? విజయరాఘవ నాయకుడి యొక్క బిరుదులు చతుర్విధ కవిత నిర్వాహక సార్వభౌముడు, రెండు మన్నారు దాసుడు, మన్నారు దాసుడు, మన్నారు దాసుడు. మీరు నాది చదువుతూనే మరి ఇంకా ముఖ్యమైన అంశాలు ఏవైనా ఉంటే మీకు ఇందులో నేను మరి యాడ్ చేయడం జరుగుతుంది. తర్వాత విజయరాఘవ నాయకుడు రాసినటువంటి దండకము పేరు, చాలా ఇది బిట్టి అడిగేటువంటి ఏరియాలు మీకు ఇస్తున్నానండి. దక్షిణాంధ్ర యుగములో రఘునాథ నాయకుడి గురించి ఎక్కడ ఏ ఏరియాలో ప్రశ్న అడుగుతాడో మీకు చెప్పాను. ఇప్పుడు మరి విజయ రాఘవ నాయకుడి గురించి, అక్కడ ఉన్నటువంటి కవుల గురించి, రచయితల గురించి ఎక్కడ ప్రశ్న అడుగుతాడో ఆ ముఖ్యమైన అంశాలనే మీకు ఇక్కడ పాఠంలో బోధిస్తున్నాను. చూడండి, విజయరాఘవ నాయకుడు రాసినటువంటి దండకము పేరు గోపాల దండకము. మనకి తెలుసు. మరి తెలుగులో మొట్టమొదటి దండకము రాసిన కవి ఎవరంటే పోతన గారు. పోతన గారు రాసినటువంటి దండకం పేరు భోగిని దండకము. ఇక్కడ మరి విజయ రాఘవ నాయకుడు రాసిన దండకం పేరు గోపాల దండకము. ఇక్కడ మనం ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి దండకాలు నేర్చుకుందాం. గణపవరపు వెంకట కవి రాసినటువంటి దండకం మీకు ఆల్రెడీగా నేను ఈ దండకాల గురించి దండకాల గురించి నేను పోతన గురించి చెప్పినప్పుడు చెప్పాను. మీరు వీలుంటే ఆ పోతన గురించి కూడా విన్నటువంటి వీడియోలు కూడా పూర్తిగా ఉంటాయి. మరలా ఒక్కసారి మీకు నేను గుర్తు చేస్తున్నాను. తెలుగులో మొట్టమొదటి దండకము పోతన రాసినటువంటి భోగిని దండకము. అలాగే మరి విజయ రాఘవ నాయకుడు రాసినటువంటి దండకం పేరు గోపాల దండకము. గణపవరపు వెంకట కవి రాసినటువంటి దండకము విద్యావతి దండకము. చంద్రకవి రాసినటువంటి దండకము పద్మావతి దండకము. ఏంటి సార్? మరి పోతన రాసిన దండకము పోతన భోగిని దండకము, భోగిని దండకము ఇది తొలి దండకము. తర్వాత గణపవరపు గణపవరపు వెంకట కవి వెంకట కవి రాసిన దండకం పేరు మరి విద్యావతి దండకం. విద్యావతి విద్యావతి దండకము. అలాగే చంద్రకవి పద్మావతి దండకము, పద్మావతి దండకం. సో ఇక్కడ మీరు దండకాల గురించి చెప్పేటప్పుడు ఈ ప్రధానమైన దండకాలు నేర్చుకుంటే సరిపోద్ది. పోతన భోగిని దండకము, విజయరాఘవ నాయకుడు మరి గోపాల దండకము, గణపవరపు వెంకట కవి విద్యావతి దండకము, చంద్రకవి పద్మావతి దండకము. తర్వాత వెళ్దాం. మరి విజయరాఘవ నాయకుడి ఆస్థానములో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కవి ఎవరంటే చెంగల్వ కాళకవి. చూడండి సార్ చాలా జాగ్రత్తగా, విజయరాఘవ నాయకుని యొక్క ఆస్థానములో వెలసినటువంటి కవులలో ముఖ్యుడు, విజయరాఘవ నాయకుడి యొక్క ఆస్థానములో వెలిసినటువంటి కవులలో ముఖ్యుడు చెంగల్వ కాళకవి. ఆయన రచన రాజగోపాల విలాసము. ఇది ఐదు ఆశ్వాసాలు కలిగినటువంటి రచనగా చెప్పవచ్చు. ఓకేనా? ఇక్కడ మీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తాను. ఎందుకనంటే చెంగల్వ కాళకవి కూడా రఘునాథ నాయకుడి యొక్క కాలంలో ఉన్నాడు, కానీ అంత ప్రసిద్ధి చెందలేదు. అందుకని ఈయన మనం చెంగల్వ కాళకవి అనగానే మీరు ఖచ్చితంగా విజయ రాఘవ నాయకుడి యొక్క కొలువులో ఉన్నటువంటి కవిగా చెప్పాలి. ప్రశ్న ఎలాగ అడిగారు తెలుసా? మీరు పాత ప్రీవియస్ పేపర్లు అంటే మరి SA TELUGU కానీ లేకపోతే మరి జేఎల్ డిఎల్ కానీ పేపర్లోంచి అడిగినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా విజయరాఘవ నాయకుడి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి కవుల గురించి వారి పేర్లు తెలుసుకోవాలి పక్కా. అలాగే విజయరాఘవ నాయకుడి యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి కవుల యొక్క పేర్లు గుర్తించాలి. ఎందుకంటే ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో రఘునాథ నాయకుని యొక్క ఆస్థానములో కవి కానిది ఎవరు అని అడగచ్చు.
అలాగే గత ప్రీవియస్ ప్రశ్న, విజయరాఘవ నాయకుని యొక్క ఆస్థానములోని కవిని గుర్తించండి లేదా కవయిత్రిని గుర్చ గుర్తించండి అని అడుగుతున్నాడు. ఇది ప్రశ్నలు మనకి మరి అడిగేటువంటి విధానం. ఓకేనా? అందుకని మీకు ప్రధానంగా చెప్తున్నాను, నా పుస్తకంలో నేను తయారు చేసిన మెటీరియల్ క్లియర్గా ప్రామాణికంగా మీకు ఇవ్వడం జరిగింది. రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో కవులు ఎవరు, కవయిత్రులు ఎవరు, విజయరాఘవ నాయకుని యొక్క ఆస్థానంలో కవులు ఎవరు, కవయిత్రులు ఎవరు, వారి రచనలు ఎవరు, వారి రచనలు ఏంటి. రైట్, ఇక్కడ చూద్దాం చూడండి. విజయరాఘవ నాయకుడి ఆస్థానంలో ప్రముఖమైనటువంటి కవులలో ముఖ్యుడు ఎవరంటే చెంగల్వ కాళ కవి. అలాగే రఘునాథ నాయకుని యొక్క ఆస్థానంలో ప్రముఖమైన కవి ఎవరంటే చేమకూర వెంకట కవి. చేమకూర వెంకట కవి రాసిన ప్రసిద్ధమైనటువంటి ప్రబంధం ఏంటంటే విజయ విలాసము. చాలా చక్కగా మీకు ముందు వీడియోలో చెప్పాను. మరి విజయరాఘవ నాయకుడి యొక్క కొడుకు గురించి కూడా మనం నేర్చుకోవాలి. అంటే తండ్రి, తండ్రి యొక్క కొడుకు, కొడుకు కొడుకు, ఈ ముగ్గురు గురించి నేర్చుకుంటే మనకి మరి నాయకరాజ కవులలో ముఖ్యమైనటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. తర్వాత మరలా మనము మరి మహారాష్ట్రలో మరి తెలుగు సాహిత్యానికి చేసిన సేవ, అలాగే మధుర నాయక రాజులు తెలుగు సాహిత్యానికి చేసినటువంటి సేవను కూడా నేర్చుకుంటే మనకి దక్షిణ దేశీయాంధ్ర యుగము పూర్తవుతుంది. ఓకే, విజయరాఘవ నాయకుడి యొక్క ఆస్థానంలో వెలిసినటువంటి విదూషీమణులు ఎవరు ఇక్కడ మనం చూద్దాం. ఒకటి చంద్రరేఖ, కృష్ణాజీ, పసుపులేటి రంగాజమ్మ. మరి విదూషీమణులలో కవిత్రుల్లో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే పసుపులేటి రంగాజమ్మ. ఈమెని మనం విజయరాఘవ నాయకుడి యొక్క భోగపత్నిగా కూడా చెప్పడం జరిగింది. ఈమె రాసినటువంటి రచన చూడండి, మన్నారుదాస విలాస యక్షగానం చాలా ఇంపార్టెంట్, మన్నారుదాస విలాస ప్రబంధము, మూడు ఉషా పరిణయము. ఈ మూడు గ్రంథాలని కూడా మనం నేర్చుకోవాలి. తర్వాత విజయరాఘవ నాయకునిచే కనకాభిషేకం చేయించుకున్న కవయిత్రి Pasupuleti Rangajamma, very very important అండి సార్. విజయరాఘవ నాయకుని చేత కనకాభిషేకం చేయించుకున్న కవయిత్రి ఎవరంటే పసుపులేటి రంగాజమ్మ గారు. ఆమె ఉషా పరిణయము తంజావూరు నాయక రాజుల కాలం నాటి ఆచార వ్యవహారాలను ప్రతిబింబించినది. ఒక్కొక్కసారి మనకు ప్రశ్న కొంచెం లోతుగా అడిగితే పసుపులేటి రంగాజమ్మ రాసినటువంటి ఉషా పరిణయం అనేటువంటి ప్రబంధంలో ఏది మరి తెలియజేస్తుందంటే తంజావూరు నాయక రాజుల కాలం నాటి ఆచార వ్యవహారాల గురించి ఈ యొక్క ఉషా పరిణయం అనే గ్రంథం తెలుపుతుంది. ఓకేనండి, రైట్. కాంతిమతి అనేటువంటి రాజకన్యను వివాహమాడే ఇతివృత్తము మన్నారుదాస విలాస నాటకంలో జరిగింది. కాబట్టి కాంతిమతి అనేటువంటి రాజకన్యను వివాహమాడే ఇతివృత్తము ఎందులో ఉందంటే మన్నారుదాస విలాస నాటకంలో మరి తెలియజేయడం జరిగింది. విజయరాఘవ నాయకుని యొక్క ఆస్థానంలో ఉన్నటువంటి కవులు ఎవరు మనం చెప్పుకున్నాం. ప్రముఖమైన కవి చెంగల్వ కాళకవి, ప్రముఖమైన రచయిత్రి మరి కవయిత్రి పసుపులేటి రంగాజమ్మ. వీళ్ళిద్దరిని గుర్తుపెట్టుకోవాలి.
మరి విజయరాఘవ నాయకుని ఆస్థానంలో ఉన్నటువంటి మరి ముఖ్యమైన కవులు ఎవరున్నారంటే ఒకటి చెంగల్వ కాళకవి, అలాగే కోనేటి దీక్షిత కవి చంద్రుడు, పురుషోత్తమ కవి దీక్షితులు, పురుషోత్తమ దీక్షితులు, కామరసు వెంకటపతి సోమయాజులు. ఈ నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. అందులో ప్రధానమైన వ్యక్తి ఎవరంటే మనకి చెంగల్వ కాళకవి. రైట్. మరి వీరి గురించి కూడా కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం. చెంగల్వ కాళకవి రచన రాజగోపాల విలాసము. ఇది ఐదు ఆశ్వాసాలు కలిగింది శృంగార ప్రబంధము. ఈ రాజగోపాల విలాసమైనటువంటి చెంగల్వ కాళకవి రాసినటువంటి ఈ రాజగోపాల విలాసమును విజయరాఘవ నాయకుడికి అంకితమిచ్చను. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఈ గ్రంథములో కాళకవి అంటే చెంగల్వ కాళకవి ఈ రాజగోపాల విలాసంలో ఏం చెప్పాడంటే శ్రీకృష్ణుని అష్టవిధ శృంగార నాయకులను అలంకరించి తీర్చిదిద్దినాడు. ఎందులోనండి? ఈ రాజగోపాల విలాసం అనే గ్రంథములో ఏముందయ్యా అంటే శ్రీకృష్ణుని అష్టవిధ శృంగార నాయకులను అలంకరించి తీర్చిదిద్దిన విషయాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. తర్వాత మరొక కవి కోనేటి దీక్షిత కవిచంద్రుడు. ఈయన రచన విజయరాఘవ కళ్యాణము. ఇది యక్షగానము. విజయరాఘవుడు మదన మంజరి అనేటువంటి రాజకుమారిని వివాహమాడుట ఇందులో ఉన్నటువంటి ఇతివృత్తము. మనం చెంగల్వ కాళకవి గురించి నేర్చుకున్నాము. అలాగే కోనేటి దీక్షిత కవిచంద్రుడి గురించి తెలుసుకుంటే ఏమీ లేదండి. కోనేటి దీక్షిత కవిచంద్రుడు అనగానే మనకు రావాల్సిన గ్రంథము విజయరాఘవ కళ్యాణము. విజయరాఘవ కళ్యాణం అంటే ఆయన పేరు విజయరాఘవ నాయకుడు కాబట్టి విజయరాఘవ కళ్యాణము అనేటువంటి గ్రంథాన్ని రాశాడు. ఇది యక్షగానము. ఎందుకంటే విజయరాఘవ నాయకుడి యొక్క ఆస్థానములో ప్రసిద్ధి చెందినటువంటి కవితా ప్రక్రియే యక్షగానము. కాబట్టి ఇది ఇందులో ఏముంటుందంటే ప్రశ్న, విజయరాఘవ నాయకుడు మదనమంజరి అనే రాకుమారిని వివాహమాడుట ఇందలి వృత్తాంతము. ప్రశ్న అడగచ్చు, విజయరాఘవుడు మదనమంజరి అనే రాకుమారిని వివాహమాడుట ఏ గ్రంథములో కలదంటే విజయరాఘవ కళ్యాణము. విజయరాఘవ కళ్యాణము ఎవరు రాశారంటే కోనేటి దీక్షిత కవిచంద్రుడు. తర్వాత మరొక ముఖ్యమైన కవి కామరసు వెంకటపతి సోమయాజు. కామరసు వెంకటపతి సోమయాజు రచన ఏంటంటే విజయరాఘవ చంద్రికా విహారము. విజయరాఘవ కళ్యాణమము కోనేటి దీక్షిత కవిచంద్రుడు. ఇక్కడ విజయరాఘవ చంద్రికా విహారము, ఇది కూడా యక్షగానము. ఈ గ్రంథాన్ని కూడా ఈ రా కామరసు వెంకటపతి సోమయాజి ఈ గ్రంథాన్ని కూడా మరి విజయరాఘవ నాయకునికి అంకితమిచ్చను. సర్వసాధారణంగా ఆ కాలంలో ఉన్నటువంటి కవులు ఆ యొక్క రాజుకే ప్రధానంగా ఎక్కువగా అంకితం ఇచ్చినట్లుగా చూస్తాం. తర్వాత దక్షిణాంధ్ర యుగంలో రఘునాథ నాయకుడి యొక్క కుమారుడు విజయరాఘవ నాయకుడు, విజయరాఘవ నాయకుడి యొక్క కుమారుడు ఏమంటే ఇక్కడ మన్నారు దేవుడు. మన్నారు దేవుడు గురించి కూడా కొన్ని విషయాలు నేర్చుకుందాం, చాలా ముఖ్యమైన విషయాలు. చూడండి, విజయరాఘవ నాయకుని యొక్క కుమారుని పేరు మన్నారు దేవుడు. మీరు జేఎల్డిఎల్ పేపర్లో చూస్తే ఈ ప్రశ్న చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్స్. కాబట్టి మనకి ఎస్ఏ తెలుగు సిలబస్లో కూడా ఉంది కాబట్టి ఈ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. మన్నారు దేవుడు ఎవరైనా అడిగితే విజయరాఘవ నాయకుడి యొక్క కొడుకు. మరి మన్నారు దేవుడి యొక్క రచన ఏంటంటే చూడండి, మన్నారు దేవుడి యొక్క రచనలు హేమాబ్జ నాయిక స్వయంవరం, హేమాబ్జ నాయిక స్వయంవరం, ఇది కూడా యక్షగానము. అలాగే రెండవ గ్రంథము విజయ రాఘవాభ్యుదయం, ఇది అలభ్య గ్రంథము. చూడండి, విజయ రాఘవాభ్యుదయం ఎవరు రాస్తారు? కొడుకు రాశాడు. కాబట్టి ఇక్కడ విజయ రాఘవాభ్యుదయము, హేమాబ్జ నాయిక స్వయంవరం, ఈ గ్రంథాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి సార్. హేమాబ్జ నాయిక స్వయం అనేటువంటి గ్రంథాన్ని రచయిత ఎవరంటే మన్నారు దేవుడు. మనకి ఇంతకుముందు పేపర్లో జేఎల్డిఎల్లో కూడా ఇవ్వడం జరిగింది ప్రశ్న. తర్వాత హేమాబ్జ నాయిక అంటే ఎవరంటే లక్ష్మీదేవి సార్. హేమాబ్జ నాయిక అంటే ఎవరంటే లక్ష్మీదేవి గారు. ఇక్కడ క్షేత్రయ్య అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మనం నేర్చుకోవాలి. క్షేత్రయ్య రఘునాథ నాయకుని ఆస్థానమును కూడా సందర్శించినట్లు మండ నృసింహ కవి ఆంధ్ర కౌముదిలో ఉదహరించాడు. సో క్షేత్రయ్య గారు రఘునాథ నాయకుని యొక్క ఆస్థానమును కూడా సందర్శించినట్లు ఎవరు ఏ గ్రంథంలో పేర్కొన్నారంటే మండ నృసింహ కవి ఆయన రాసినటువంటి ఆంధ్ర కౌముదిలో ఉదహరించినటువంటి మాట ఏంటి తెలుసా? ఆ గ్రంథంలో ఏం చెప్పాడంటే, తము తామే ఒత్తురర్ధులు క్రమమెరిగిన దాత కడకు రమ్మన్నారా కమలంబులున్న చోటికి భ్రమరంబుల నచ్చుతేంద్ర రఘునాథ నృపాని క్షేత్రయ్య చెప్పినట్టు చాటు పద్యమును బట్టి తెలియచున్నది. ఈ చాటు పద్యాన్ని క్షేత్రయ్య గారు చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ మాటను ఎవరు చెప్పారంటే మండ నృసింహ కవి ఆంధ్ర కౌముది. ఇక్కడ మనం ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, మండ నృసింహ కవి రాసినటువంటి గ్రంథం ఏంటంటే ఆంధ్ర కౌముది. తర్వాత క్షేత్రయ్య జన్మస్థలము కృష్ణా జిల్లాలోని కూచిపూడికి సమీపనందున్నటువంటి మొవ్వ గ్రామము. అడిగాడు బిట్టు, చాలాసార్లు అడిగిన బిట్టు. క్షేత్రయ్య తల్లిదండ్రులు పెట్టిన పేరు వరదయ్య. క్షేత్రయ్యకి అసలు పేరు, తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏదంటే వరదయ్య. క్షేత్రయ్య భక్తి పారవస్యముతో పదములు పాడుచు పుణ్యక్షేత్రమును దర్శించి వాటి పరిచయము సంపాదించుటచే అతనికి క్షేత్రజ్ఞుడు, క్షేత్రయ్య అనేటువంటి పేర్లు ఏర్పడినవి.
ఏంటండి? భక్తి పారవస్యముతో మరి క్షేత్రయ్య పదములను పాడుచు పుణ్యక్షేత్రాలను దర్శించి వాటి పరిచయమును సంపాదించుట చేత అతనికి క్షేత్రజ్ఞుడు, క్షేత్రయ్య అనేటువంటి పేర్లు ఏర్పడినవి. ఇంకా చూడండి, మువ్వగోపాల పదాలు ఎవరివంటే క్షేత్రవి. మువ్వగోపాల పదాలు ఎవరివంటే క్షేత్రయ్యయి. ఓకేనండి. క్షేత్రయ్య ఎన్ని పదాలు రాశాడంటే సుమారు నాలుగు వేల పదాలు. ఇది కూడా మనకి గత ప్రీవియస్ ప్రశ్నలో అడిగినటువంటి ప్రశ్న అండి. క్షేత్రయ్య గురించి కూడా ఖచ్చితంగా అడిగితే ఒక ప్రశ్న మనకి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అంశాలను కూడా గుర్తుపెట్టుకోండి. మువ్వగోపాల పదాలు ఎవరివి అంటే క్షేత్రయ్య. మువ్వగోపాల పదకర్త క్షేత్రయ్య. క్షేత్రయ్య ఎన్ని పదాలు రాశాడంటే మరి సుమారు నాలుగు వేల పదాలు రాసినట్లుగా చూస్తాం. క్షేత్రయ్య రాసినటువంటి పదాలు నాలుగు వేలండి. క్షేత్రయ్య పదాలు ఏ భక్తికి చిహ్నాలంటే మధుర భక్తికి చిహ్నాలు. తర్వాత క్షేత్రయ్య పదములలో సంగీతము, సాహిత్యము, అభినయము అనేటువంటి మూడింటికి ప్రాముఖ్యత ఉంటుంది. క్షేత్రయ్య కోసం బిరుదు అడిగితే ఆయన ఏ ప్రాంతానికి చెందినవాడు, ఆయన ఏ రాజును సందర్శించాడు, ఆయన ఎన్ని వేల పదాలు రాశాడు, ఇవి ప్రధానంగా మనకి అడుగుతాడు. పల్లవి, అనుపల్లవి, చరణము ఈ మూడును క్షేత్రీయ పదములందు ఉంటాయి. క్షేత్రీయ పదములు ముక్తకముల వంటివి, అంటే భావగీతికలు అని చెప్పచ్చు. క్షేత్రీయ పదాలు ఈ క్రింది వాళ్ళు దేనికి చెందుతాయంటే అభ్యుదయ గీతికల, భావగీతికల, సినీ గీతికలు అంటే భావగీతికలుగా చెప్పవచ్చు. క్షేత్రీయ పదకర్త మాత్రమే కాదు, లక్షణ పరిజ్ఞానం ఉన్నటువంటి అనుభవజ్ఞుడు. క్షేత్రయ్య పదకర్త మాత్రమే కాదు, లక్షణ పరిజ్ఞానం ఉన్నటువంటి అనుభవజ్ఞుడు. క్షేత్రయ్య కేవల క్షేత్రయ్య కేవల పద కవితామూర్తిగా చెప్పవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మరి క్షేత్రయ్య గురించి తెలుసుకునేటప్పుడు ఆయన నాలుగు వేల పదాలు రాసినట్లుగా, ఆ పదాలకు పేరు మువ్వగోపాల పదాలని, ఆయనకి తల్లిదండ్రులు పెట్టిన పేరు వరదయ్యని, ఆయన కృష్ణా జిల్లాలోని కూచిపూడి సమీపంలో ఉన్నటువంటి మొవ్వ అనేటువంటి గ్రామానికి చెందినవాడిగా మనం తెలుసుకోవాలి. ఇది మనకి ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు. కాబట్టి మిత్రులారా, తర్వాత వీడియోలో మరి మహారాష్ట్ర రాజుల తెలుగు సాహిత్య సేవ, అలాగే మధుర నాయక రాజుల యొక్క సాహిత్య సేవ చెప్పుకున్న తర్వాత ఈ యొక్క దక్షిణాంధ్ర యుగాన్ని మనం ముగించుకుందాం. చాలా అంశాలు మీకు నేను తెలియజేస్తున్నాను. మీరు డిఎస్సి కొట్టాలంటే ఖచ్చితంగా మరి ఈ మెటీరియల్ను కూడా మీరు బాగా చదవండి, తరువుగా చదవండి. ఎస్ఏ తెలుగు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని నేను ఇందులో ఉంచాను. చాలా ఎక్కువ అంశాలను కూడా జోడించి ఇందులో రాయడం జరిగింది. కాబట్టి ఇంతవరకు మీరు ఏ గ్రంథాలు చదివారో వాటిని కూడా మీరు రెఫర్ చేయండి, నేను కాదంటలేదు. కానీ ఈ గ్రంథాన్ని మీ దగ్గర ఉంచుకుని సిలబస్ ప్రకారంగా పూర్తిగా చదవకపోతే తర్వాత మీరు బాధపడితే ఇబ్బంది పడతారు.
తర్వాత మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మిత్రులారా, యాప్లో నిర్వహించేటువంటి పరీక్షలు రాయండి, ఈ పుస్తకాన్ని చదవండి, మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.